ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. సోదరి సోదరులారా, నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు municipal union ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్ని రాష్ట్రంలోని అన్ని పట్టణ మున్సిపల్ ఆఫీస్ కార్యాలయాల ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమాలు 15, 16, 17 ఈ 3 రోజుల పాటు ధర్నా కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, అనేక మంది ఇటీవల కరోనా సమయంలో అయితేనేమి, అట్లాగే సాధారణ మరణాలు అయితేనేమి అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి. చనిపోయినటువంటి వాళ్ళకి ఇంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక మున్సిపాలిటీలో ఎక్స్గ్రేషియా చెల్లించలేదు. వెంకటగిరి మున్సిపాలిటీలో కూడా ఎక్స్గ్రేషియా చెల్లించాల్సినటువంటి వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. సాలాపక్షి మాధవ ఇంకా తదితర కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మున్సిపల్ కార్మికులకి అందరికేమో అన్ని డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళందరికేమో 62 సంవత్సరాలు సర్వీస్ని పొడిగిస్తూ చేశారు. కానీ మున్సిపల్ కార్మికులకు మాత్రం 62, 60 సంవత్సరాలు అయితే వెంటనే రిటైర్ చేస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే, అన్ని డిపార్ట్మెంట్ లాగా మున్సిపల్ కార్మికులను కూడా పారిశుద్ధ్యం అయితేనేమి, అలాగే ఇంజనీరింగ్ కార్మికులు అయితేనేమి, వీళ్ళందరికీ కూడా రిటైర్మెంట్ వయసు 60 సంవత్స 62 సంవత్సరాలకి పొడిగించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వీళ్ళు రిటైర్ అయిన తర్వాత ఒట్టి చేతులతో ఊరికనే పంపించేస్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ డిమాండ్ల సాధన కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా జరుగుతూ ఉంది. ఈ సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి, ఆప్కాస్ని కొనసాగించాలని చెప్పేసి, ఆప్కాస్ని కానీ రద్దు చేస్తే వీళ్ళని అందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. పారిశుద్ధ్య విభాగం, ఇంజనీరింగ్ కార్మికులు, ఆప్కాస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఉద్యోగులు అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే CITU ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.